ఓ నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర శ్రీ మహాగణాధిపతి నమ ఉగ్రం వీరం మహావిష్ణు జ్వలంతం సర్వతో ముఖం నృసింహం భీషణం భద్రం నమామ్యహం ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ మాసం అంటే జూన్ నెల రాసులకి ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలుసుకుందాం మరి గ్రహాల యొక్క పరిస్థితి చూసినట్లయితే మనకి మేషరాశిలో వృషభ రాశిలో వచ్చేటప్పటికి రేవు నాడు మిథున రాశిలో గురుడు కర్కాటక రాశిలో కుజుడు మరి మేషరాశిలో శుక్రుడు మీన రాశిలో శని రాహు కుంభరాశిలో కేతు సింహరాశిలో ఈ విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం ఉండడం ద్వారా ఇది సర్పదోష సంబంధమైందని అంటూ ఉంటారు ఏదైనప్పటికీ దీని యొక్క ప్రభావం వల్ల అవచ్చు మనం వ్యక్తిగతమైనటువంటి రాసులకి ఈ జూన్ నెల ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం బాగా ఆలోచిద్దాం తద్వారా సులభమైన పరిహారాల ద్వారా ఈ రాసుల్లో ఉన్నటువంటి మనకి సులభమైన పరిహారాల ద్వారా తప్పనిసరిగా దానిని మనం చెడు ప్రభావాన్ని నివారించుకుంటూ సన్మార్గంలో వెళ్ళడానికి జ్యోతిషం ఒక లైట్లో మనకు ఉపయోగపడి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది ఇది హ్యాండ్ బుక్ అంటారు కర సాధన లాంటిది పంచాంగం ముంచేత ఖగోళలో ఉన్నటువంటి గ్రహాల ఆధారంగా తీసుకుని చెడు వస్తుందనేప్పుడు జాగ్రత్తలు మంచి వస్తుందన్నప్పుడు కొంచెం వేగవంతంగా వెళ్ళి మన విజయాన్ని మనం సాధించగలుగుతాం చెడు వస్తుందన్నప్పుడు ఏ సులభమైనటువంటి పరిహారాల ద్వారా దాన్ని మనం నివారించుకోవచ్చు అనే ఆలోచనతో ముందుకు వెళ్ళాలి దీన్ని ఒక గైడెన్స్గా మాత్రమే సేకరిస్తూ మనం వెళ్ళట్లేదని తప్పకుండా మన విజయాన్ని సాధించగలుగుతాం రెండవ విషయం ఉద్యమైన ఈ శత్యంతి కార్యాడ మన యొక్క ప్రయత్నం తప్పనిసరిగా ఉండాలి ప్రయత్నం చేతనే విజయం సాధిస్తామనేటువంటి విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలి మా కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని పది మందికి అందిస్తారని ఆశిస్తూ మీనరాశి ఈ మీనరాశి వారికి కాస్త వెసులుబాటు అనేది తప్పనిసరిగా జరిగే అవకాశాలు ఉన్నాయి అది కూడా ఇప్పుడు అంటే చెప్పాలి అంటే జూన్ పదిహేను నుంచి జూన్ నెలాఖర వరకు చిన్న చిన్న సమస్యలు ఉంటాయి ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి చాలా ముఖ్యమైన విషయం తెలుసుకోవాల్సిన విషయం రిస్క్ పని మాత్రమే ఎటువంటి పరిస్థితుల్లో చేయకూడదు అది ప్రయాణాదులైతే రిస్క్ చేయకూడదు కొంతమంది చీటీలు బిజినెస్లు అంటూ తెలిసి తెలియ తెలుగు తక్కువ బిజినెస్లు తెలుగు తక్కువ వ్యాపారలు చేస్తూ ఉంటారు అవి అస్సలు పనికిరావు మళ్ళీ ఎవరో ధర సహాయం చేయండి మీకు ఐదు లక్షలు ఇవ్వండి రెండు లక్షలు ఇవ్వండి మీకు వడ్డీలు ఇస్తామంటారు అలా కూడా డబ్బులు పోతాయి కొంతమందికి ఉద్యోగాలు ఇప్పిస్తా ఉంటూ డబ్బులు తీసుకుంటారు అవి పోతాయి ఇలా ఏ విషయాలైనా కూడా అనవసరంగా మెమ్మేయడం అనవసరంగా వెళ్ళిపోవడం ఏదో సెటిల్ అవుతాడు కదా పిల్లాడు అని అనుకుంటాం కాదు తప్పులేదు కానీ వద్దు ఈ విధంగా అడ్డదావన మీద ఏది చేసినా సిటీలు బిజినెస్ల దగ్గర నుంచి దెబ్బ పడే అవకాశాలేవి ఉన్నాయి అందుచేత విద్యార్థులు కష్టపడండి చదవండి ఉద్యోగస్తులు కష్టపడండి ప్రయత్నం చేయండి వ్యాపార పరంగా ఆర్థిక లావాదేవీలు కూడా తప్పనిసరిగా మీరు విజయాన్ని పొందగలుగుతారు నిక్కచ్చిగా ఉండండి అదర్వ మార్గంలో చేయకండి వృత్తి పరంగా కూడా అయితే ఏదో మనం ఇలా పెడితే రాంగ్ రూట్లో పెడితే విజయం సాధిస్తామనుకోకండి అపఖ్యాతి పాలైపోతారు న్యాయవాదులు అవ్వచ్చు వైద్యులు అవ్వచ్చు ఎవరైనా సరే వ్యాపారపరమైన విషయాల్లో కూడా ఇదివరకు ఏదో సరుకు కొనేవాళ్ళం అప్పుడు పది రూపాయలు లాభం వచ్చేది ఇప్పుడు అటువంటి సరుకు కొనే ప్రయత్నాలు చేయకూడదు నిజాయితీగా ఉన్నట్లయితే తప్పనిసరిగా మీకు శని భగవానుడి యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉంటుంది జూన్ నెల మీనరాశి వారికి కొంత అనుకూలమైన వాతావరణం ఉన్న సమయ కారణం చేత అనవసరమైన వ్యవహారాలు రిస్క్ చేయకండి అంటే యొక్క బలాలు లేవు రాహు యొక్క బలం లేదు ఏ విధంగా మనకు బలాలు లేనప్పుడు మనం గ్రహానుకూలత లేనప్పుడు మనం విడితే తప్పనిసరిగా ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి మరి నవగ్రహ ప్రదక్షిణ చేయండి నవగ్రహ స్తోత్రాలను పఠించండి ప్రతిరోజు శివాలయానికి సాయంకాలం వేళ ప్రదర్శనలు చేయండి సోమవారం అటువంటి ఉదయం సమయంలో వెళ్ళి స్వామివారికి పాలాభిషేకం పాలు సమర్పించండి సంఖ్యల్లో మూడు ఎక్కువగా నాలుగు సంఖ్యలు ఎక్కువగా వాడండి గోల్డ్ కలర్ ఎక్కువగా వాడండి అలాగే తెలుపు కూడా మంచిది తద్వారా మీరు విజయం సాధించగలుగుతారు దానాల్లో తిలదానం చేయండి నువ్వు పొప్పు కొండలు పెట్టండి బెల్లం కూడా పెట్టండి చీమలకు వేయండి దానాల్లో నల్లని వస్త్రాన్ని దానం తెల్లలు దానం చేయండి సదా శని భగవానుడి ఎందుకు కృతజ్ఞత కలిగి ఆయన్ని ఎక్కువగా ఆరాధించండి ఆయన స్నేహితుడైన హనుమంతుడిని కూడా పూజిస్తే తద్వారా మీరు విజయం సాధించగలుగుతారు అవకాశం ఉన్నప్పుడు నల్ల దమయత్తుల యొక్క చరిత్ర వినండి దాంతోపాటు మీరు కాశీలో ఉన్నటువంటి కాలభైరవాష్ఠక ఉంటుంది ఆ కాలభైరవాష్ఠకాన్ని కూడా రోజు వినడం ద్వారా మీకు గ్రహానుకూలత పెరిగి మైనస్లోకి వెళ్ళరు ప్లస్ ప్లస్లోకి వెళ్తారని కాదు ప్రమాదాలు మాత్రం తప్పుతాయి అంతా కూడా ఆనందమయమైనటువంటి జీవనంతో ముందుకు వెళ్ళగలుగుతారు స్వస్తి ఓ నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర శ్రీ మహాగణాధిపతి నమ ఉగ్రం వీరం మహావిష్ణు జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం నమామ్యహం ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ మాసం అంటే జూన్ నెల రాసులకి ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలుసుకుందాం మరి గ్రహాల యొక్క పరిస్థితి చూసినట్లయితే మనకి మేషరాశిలో వృషభ రాశిలో వచ్చేటప్పటికి రవి నాడు మిథున రాశిలో గురుడు కర్కాటక రాశిలో కుజుడు మరి మేష రాశిలో శుక్రుడు మీన రాశిలో శని రాహు కుంభరాశిలో కేతు సింహరాశిలో ఈ విధమైనటువంటి కాల యొక్క సంచారం ఉండడం ద్వారా ఇది సర్పదోష సంబంధమైందని అంటూ ఉంటారు ఏదైనప్పటికీ దీని యొక్క ప్రభావం వల్ల అవచ్చు మనం వ్యక్తిగతమైనటువంటి రాసులకి ఈ జూన్ నెల ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం బాగా ఆలోచిద్దాం తద్వారా సులభమైన పరిహారాల ద్వారా ఈ రాసుల్లో ఉన్నటువంటి మనకి సులభమైన పరిహారాల ద్వారా తప్పనిసరిగా దానిని మనం చెడు ప్రభావాన్ని నివారించుకుంటూ సన్మార్గంలో వెళ్ళడానికి జ్యోతిషం ఒక లైట్లా మనకు ఉపయోగపడి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది ఇది హ్యాండ్ బుక్ అంటారు కర సాధన లాంటిది పంచాంగం చేత ఖగోళంలో ఉన్నటువంటి గ్రహాల ఆధారంగా తీసుకుని చెడు వస్తుందనేప్పుడు జాగ్రత్తలు మంచి వస్తుంది అన్నప్పుడు కొంచెం వేగవంతంగా వెళ్ళి మన విజయాన్ని మనం సాధించగలుగుతాం చెడు వస్తున్నప్పుడు ఏ సులభమైనటువంటి పరిహారాల ద్వారా దాన్ని మనం నివారించుకోవచ్చు అనే ఆలోచనతో ముందుకు వెళ్ళాలి దీన్ని ఒక గైడెన్స్గా మాత్రమే సేకరిస్తూ మనం వెళ్ళినట్లయితే తప్పకుండా మన విజయాన్ని సాధించగలుగుతాం రెండవ విషయం ఉద్యమే నైశ్యంతి కార్యాడ మనోరతీ మన యొక్క ప్రయత్నం తప్పనిసరిగా ఉండాలి ప్రయత్నం చేతనే విజయం సాధిస్తామనేటువంటి విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలి మా కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని పది మందికి అందిస్తారని ఆశిస్తూ